బే. ఛీ! బే. ఏమండి చెవి చెవి అని చెప్పి ఓటేయించావు కదా ఇప్పుడు ఏమైందో చూడు
అబ్బాయి రాగానే బయలుదేరిపోదాం ఈ- ఈ సామాన్ సర్దమంటా
ఆ, సర్దుకొని ఏం చేస్తావు ఈ డ్రైనేజ్ కూడా మనతో తీసుకెళ్లాలా
ఒరే ఏమైందిరా?
ఆ, ఏమైందా? రోజు ప్రతి ఇంట్లో జరిగేది ఈ రోజు మన ఇంట్లోనూ జరిగింది. ఏమైందట ఏమైంది? ఆ చంద్రగిరి రోడ్లలో జాగ్రత్తగా వెళ్ళమని చెప్పాను కదా.
ఇంటి పాలంతా బయలుదేరు పెద్ద ఎత్తలుగా.
అవును పోయినసారి ఓటేసి చేసిన పాప ఉంది కదా, అది కడుక్కోడానికి వెళ్తున్నాం.
సర్లే, సంక్రాంతి కనుకే కుక్క తీసుకోండి. ఓటు ఎవరికెయ్యాలో తెలుసుగా.
ఉమ్.
మనం ఇచ్చిందే అది.
ఎవరికి వేయకూడదో బాగా తెలుసు ఉమ్.
ఆ.